Good morning, good morning Vestige. So Padma Ganji, this is crown director. So నా ఛానల్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా thank you, thank you so much. So అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో thank you అండి. ఈరోజు నేను చేస్తున్న వీడియో వెస్టీజ్, why Vestige, అసలు వెస్టీజ్ అనేది ఎందుకు చేయాలి, మరి వెస్టీజ్ని మన లైఫ్లోకి ఎందుకు పంపించిండు గాడ్. సో మనము ఎన్నో లక్షల జీవరాశుల మధ్యలో మనం మానవ జన్మ ఎత్తినాము, ఈ భూమి మీద మనం పుట్టినాము. సో మనం ఏ పర్పస్ తోటి ఈ భూమి మీదకి వచ్చినాము, దేవుడు ఎందుకు పంపించిండు? సో నేనేమనుకుంటున్నా, నా పర్పస్ నాకు ఎందుకు పంపించిండంటే, నేను అనుకునేది నాకు ఇండియన్ కంపెనీ న్యాచురల్ ప్రొడక్ట్ అయిన వెస్టీజ్ని జెన్యున్ కంపెనీ, జెన్యున్ ప్రొడక్ట్, ఒకరికి డబ్బులు కట్టించేది లేదు, ఒకరికి మనము పెట్టేది లేదు. సో మనము ఈ కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరు వెస్టీజ్ ఎందుకు చేయాలి అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. సో ఫస్ట్ యాజ్ ఎ ఇండియన్గా నేను నా ఇండియా ప్రొడక్ట్ నేను వాడతాను, నేచర్ ప్రొడక్ట్ వాడతాను, నేను ఆరోగ్యంగా ఉంటాను, నాకు తెలిసిన వేల మందిని ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తాను ఎవరేమన్నా కూడా. So and organic agriculture product ఉంటాయి, మన నేలను మనం సారవంతం చేసుకోవచ్చు. మన భూమి ఇప్పుడు ఎంతో మనకు సారం అనేది కోల్పోయింది, ప్రతి ఒక్కరికి తెలుసు. సో సారాన్ని మనము దించి మనము నేచర్ని కాపాడుకోవచ్చు. అలాగే ఎంతోమందికి ఎంతోమందికి మనం ఇక్కడ మనం ఇండియన్ కంపెనీల ఇండియన్ ప్రొడక్ట్ వాడుకోవడం వల్ల మన దేశం ఎంతో అభివృద్ధికి వెళ్తుంది, మన దేశాన్ని మనం ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్ళచ్చు యాజ్ ఏ ఇండియన్గా. సో కంప్లీట్ గవర్నమెంట్ గైడ్లైన్స్తో నడుస్తున్న మన Vestige number one, India number one అయిన కంపెనీ. సో అదొక్కటే కాకుండా మనం ఎదుగుతూ మనం ఎన్నో వేల మందిని మనం ఇక్కడ ఇన్కమ్ ఇప్పించవచ్చు. మనం వెలుగుతూ మనం ఎంతో మందిని మనం ఇక్కడ వాళ్ళ జీవితాల లోపలికి వెలుగులు తీసుకురావచ్చు. ప్రతి ఒక్కరికి, ఎంతోమంది పేదలకు, ఎంతోమందికి ఇన్కమ్ లేని వాళ్ళు, నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, లేడీస్ ఉమెన్స్ ఉన్నారు. సో మనకి ఇక్కడ వర్క్ అనేది మనకు డైరెక్ట్ సెల్లింగ్లో మనము ఇన్కమ్ తీసుకుంటూ మనము ఎన్నో లెవెల్స్ అచీవ్మెంట్ అవ్వకుంటూ సో జాయ్ఫుల్గా మనకు చాలామందికి ఇన్కమ్స్ ఇప్పియచ్చు. మనం తలుచుకుంటే ఒక మూడు సంవత్సరాలు ఎన్నో నేర్చుకొని ఓర్చుకొని ఒద్దికగా మనం అప్లయన్స్ నేర్పించింది నేర్చుకుంటూ ఓపికతోటి కరెక్ట్ మన కింది వాళ్ళు ఎదగాలనే ఉద్దేశంతో ఎవరైతే కసితో తపనతో పట్టుదలతో పనిచేస్తారో వాళ్ళకి విజయం హండ్రెడ్ పర్సెంట్ సొంతమవుతుంది. బట్ ఒక్క రోజుల్నే ఒక్క రాత్రిలోనే ఏది రాదు. ఏదైనా ప్రతి ఒక్క సక్సెస్ఫుల్ స్టోరీ వెనుక ప్రతి ఒక్కల ఒక పెయిన్ఫుల్ స్టోరీ ఉంటుంది. వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తే కానీ రాలేదండి. ఇక్కడ ఎవరిని ముంచడం లేదు. మీకు నచ్చితే ప్రొడక్ట్ వాడండి, ఒకవేళ నేను బిజినెస్ చేయను, నాకు ప్రొడక్ట్ నేను ఆరోగ్యంగా ఉండాలంటే మీరు జస్ట్ మీరు ప్రొడక్ట్ వాడుకోండి, నో ప్రాబ్లం. లేదు నేను బిజినెస్ చేయాలి, నాకు ఒక మంచి ఇన్కమ్ కావాలి, నేను ఎంతోమంది జీవితాలకు వెలుగునివ్వాలి అనుకున్న వాళ్ళు కనుక ఉంటే కనుక వాళ్ళ మీటింగ్స్కి అటెండ్ అయ్యి ఫస్ట్ నేర్చుకోండి. కొనడం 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 కాదు, నేర్చుకోండి. సిస్టమ్ ఏంటి, system what is the system అసలు ఏంటి అన్నది మీరు నేర్చుకోండి, తెలుసుకోండి, మీరు ముందుకు రండి, మీకు తెలిసిన వాళ్ళని ముందుకు రప్పించండి. సో నాకు ఈ నాకు ఈ కంపెనీ పరిచయం చేసిన ఫస్ట్ గాడ్కి thank you, thank you so much. మా అప్లయన్స్కి thank you so much. So right అండి, thank you. Me Padma me Padma Jagan crown director. So subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఏదేమైనా నా వీడియో మీకు కనుక ఉపయోగపడుతుంది అనుకుంటే చిన్న లైక్ చేయండి. Right, thank you, thank you, love you all.